వీడియో తీశాను frnd app అని చెప్పి. సో frnd app గురించి నాకు నచ్చింది అండ్ నాకు అనిపించింది, అక్కడ ఏం జరుగుతుంది అనేది మాత్రమే నేను చెప్పాను అనమాట. ఓకేనా? కొంతమంది ఏమో నెగిటివ్ కమెంట్స్ చేస్తున్నారు, కొంతమంది పాజిటివ్ కమెంట్స్ చేస్తున్నారు, కొంతమందికి అసలు ఏం తెలియట్లేదని చెప్పి కామెంట్స్ చేస్తున్నారు అనమాట. ఓకేనా? అండ్ నేను ఈ యాప్ అనే కాదు, హెర్బలైఫ్ అయినా సరే జెన్యూన్ అండి, ఏది కరెక్ట్ అనిపిస్తుందో నాకు అది మాత్రమే చెప్తానన్నమాట నేను. సో మీరు బ్యాక్ వీడియోస్కి వెళ్ళి చూస్తే హెయిర్ ప్యాక్స్ కానివ్వండి, ఆయిల్స్ కానివ్వండి, సో ప్రోడక్ట్స్ కానివ్వండి, ఏదైనా సరే నాకు నచ్చి నేను వాడి ఓకే అనుకున్న తర్వాతే నేను రిజల్ట్ అనేది యూట్యూబ్లో అనేది చెప్తానమాట. ఓకే. అండ్ ఈ frnd app గురించి వస్తే నేను చెప్పింది ఏంటి, స్టార్టింగ్లో వచ్చేసరికి నెగిటివ్ calls వస్తాయి. ఓకే, అంటే మనము ఇష్టపడి మాట్లాడితే ఆ calls మనకి బాగానే ఉంటాయి. ఒకవేళ ఫ్యామిలీ వైజ్గా ఇష్టపడట్లేదు అంటే ఆ calls బాగుండవని మాత్రమే చెప్తున్నా. అండ్ ఇక్కడ ఆ విషయం వదిలేస్తే అసలు ఆ యాప్ ఓపెన్ చేస్తే ఎలా ఉంటుంది, ఎలా ఓపెన్ చేయాలి, ఓపెన్ చేసిన తర్వాత calls మాట్లాడేటప్పుడు ఎలా కట్ చేయాలి అనేది చూపిస్తాను చూడండి. యాప్ని నేను నా మొబైల్ నెంబర్ ఇచ్చి ఓటీపీ ఇచ్చి ఓపెన్ చేయగానే ఇలా వస్తుందన్నమాట. ఓకే, అసలు ఫస్ట్ యాప్ని చూడండి ఎలా ఉంటుంది, ఏంటి, ఏ ఏ గ్రూపులు ఉంటాయి అనేది ఫస్ట్ అది చూడండి అనమాట. ఓకే, సో చూసిన తర్వాత ఇక్కడ మీకు కింద ట్రెండింగ్ అని వస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేస్తే మీకు తెలుగులో మాట్లాడేవాళ్ళు, మలయాళం, హిందీ, ఇంగ్లీషు, కన్నడ, ఇట్లా రకరకాల పీపుల్ ఉంటారు. ఇందులో ఎక్కువగా ఆడవాళ్ళే ఉంటారనమాట మాట్లాడటానికి. అంటే మాట్లాడే వాళ్ళు ఆడవాళ్ళు ఉంటారు. మా ఇక్కడ నేను క్లిక్ చేశాను చూడండి, ఆన్లైన్కి రండి అని ఉంది కదా, సో దాని మీద క్లిక్ చేయగానే ఇలా వస్తుందన్నమాట. ఓపెన్ అయిన తర్వాత ఆడియో కాల్లో మీకు ఏ కేటగిరీ కావాలో ఎంచుకోమంటది. నేను frnd ఫ్రెండ్షిప్ అనే దాని మీద క్లిక్ చేశాను అనమాట. ఓకే, జస్ట్ మీకు చూపించడం కోసం మాత్రమే నేను చూపిస్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ ప్రైవేట్ అంటాడు, అది మాత్రం కరెక్టే అనమాట. సో మన నెంబరు, మన పేరు కానీ ఎవరికి వెళ్ళదు. ఓకే, ఎల్లో నొక్కేసిన తర్వాత మీకు ఇలా వస్తుంది, మిమ్మల్ని యూజర్తో కనెక్ట్ చేస్తున్నాము అని చెప్పి వస్తుందన్నమాట. అబ్బాయి చేరిన తర్వాత కాల్కి ప్రతి నిమిషం సంపాదిస్తారని వచ్చింది. అంటే ఇక్కడ మీరు అమ్మాయి అయితే అబ్బాయిలకి మాత్రమే కనెక్ట్ అవుతుంది అనమాట. ఓకే, అండ్ ఈ త్రీ డాట్స్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలా వస్తుంది. సో షేర్, మ్యూటు, వాయిస్ ఇట్లా పెట్టుకోవచ్చు. అసలు మీకు ఇదేమీ వద్దు, మీరు మాట్లాడొద్దు అనుకుంటున్నట్లయితే బ్యాక్ బటన్ నొక్కగానే మీకు ఆన్లైన్కి వెళ్ళండి, ఆన్లైన్లో ఉండండి అని ఉంటుంది. ఆన్లైన్కి వెళ్ళండి అనేది నేను క్లిక్ చేశాను. అంతటితో కాల్ అనేది కట్ అయిపోయింది అనమాట. మనం మాట్లాడితేనే ఎల్లో రోజు, నిమిషానికి ఒక ఎల్లో రోజు వస్తుంది, రోజుకు ఒక రూపాయి వస్తుంది అనమాట. సో అట్లా మనం ఎన్ని నిమిషాలు మాట్లాడితే అన్నీ వస్తాయి. అండ్ ఇక్కడ వీడియో కాల్కి వచ్చేసి మీకు ఫోర్ రూపీస్ వస్తుంది. ఫైవ్ అని చూపిస్తున్నాడు కానీ ఫోరే వస్తుంది. ఓకే, సో ఇట్లా మీరు ఎంతసేపు మాట్లాడుకుంటే అంతసేపు అనమాట. ఇక calls అంటారా, ఇక అది మీ ఇష్టం. మీరు ఓపిక్గా మాట్లాడతాను అనుకుంటే మాట్లాడచ్చు. ఎక్కువ అబ్బాయిలు వచ్చేసరికి ప్రైవేట్ విషయాలు మాట్లాడటానికే ఇష్టపడతారు. ఇంకా కామెంట్స్ వస్తున్నాయి, వాటి మీద వీడియోస్ ఇస్తాను. subscribe.